Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea vlogs. మేమైతే మొన్న చోచక హాలిడేస్కి ఇక్కడ చిల్డ్రన్స్ గ్రాండ్ పార్క్కి అయితే మేము వెళ్ళాము సియోల్లో. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇది ఎంట్రన్స్లోనే చూడండి, ఇక్కడ పిల్లలకి ఇవి ట్రాలీలు అయితే అమ్ముతుంటారు. మనం బాడీకి తీసుకోవచ్చు, గంటకింత అనేసి, వన్ డేకి ఇంత అనేసి. ఇద్దరు పిల్లల్ని కూర్చొని పెట్టుకోవచ్చు, లేదంటే ఒకరే అయితే పడుకొని కూడా పడుకోబెట్టుకోవచ్చు. అవి తీసుకొని బాడీకి అయితే తీసుకెళ్ళచ్చు. ఇంకా లోపల వెళ్తాను ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇక్కడ వాటర్ అయితే బాగా చాలా మ్యూజిక్ పెట్టేసి పాటలు, కొరియా పాటలు పెట్టేసి ఇలా వాటర్ అయితే బాగా ఉంది. ఇంకా మేము ఇక్కడ ఫోటోలు తీసుకునేసి దర్శిత్ పా మా పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడైతే కన్నా చాలాసేపు. ఇక్కడ వాటర్ అయితే ఒక్కొక్క సాంగ్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నది ఫా వాటరు. ఇంకా ఈ సైడ్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది అంతా పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, రూఫ్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఏ గేమ్ కావాలన్నా ఆ గేమ్ ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే కారు ఉంది. ఆ కారు దర్శిత్ వాళ్ళ డాడీ అయితే ఆడారు. ఇంక ఇక్కడ చూడండి స్వింగ్ అంట, ఏంటంటే చాలా రకాల స్వింగ్స్ అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని వాటిలో పార్టిసిపేట్ చేసాము. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంక ఇదంతా చూడండి, చాలా అంటే చాలా పెద్దది. ఎండ అయితే భయంకరంగా ఉంది. అసలు వీడియో తీయడానికి కూడా చూడండి మసక మసకగా కనిపిస్తుంది. ఎండ అట్లా రిఫ్లెక్షన్ కొడుతుంది, చాలా ఎక్కువగా ఉంది ఎండ. ఇంకా ఇక్కడ వచ్చి కొన్ని గేమ్స్కి అయితే టికెట్లు తీసుకోవాలి. ఇక్కడ మేమైతే టికెట్లు తీసుకుంటున్నాము. ఇది చూడండి, ఇదైతే ఇది చూస్తానే మా పాప ఏడ్చింది చూడండి, ఒక్క భయంకరంగా ఏడ్చింది ఇది చూస్తా అంటేనే. ఇది ఉయ్యాలాగా ఊగుతుంది కానీ రౌండ్గా తిరుగుతూ ఊగడం వల్ల వాళ్ళు అరుస్తూ ఉంటే మా పాప ఏడుస్తుంది దాన్ని చూసిన ప్రతిసారి. ఇంకా ఇదైతే రోలర్ కోస్టరు, ఇది ఎక్కాము. దీన్ని చూస్తానే నాకు బ్రహ్మానందం గారే గుర్తొచ్చినారు. ఆయన ఎట్లా అరుస్తారో ఆడ జనాలు కూడా అట్లే అరుస్తున్నారు, భయంకరంగా అరుస్తున్నారు. ఇంక ఇక్కడ మాకంటే ముందు అది చాలా క్యూ అయితే ఉండింది. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. మాకంటే ముందు వాళ్ళు అయితే వెళ్తున్నారు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ మేము వచ్చాము, మేము వెళ్తున్నాం చూడండి. మా దర్శిత్ కూడా భయం లేకుండా కూర్చున్నాడు. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే, చాలా బాగుంది. కానీ బ్ర అది అంతా తిరిగేటప్పటికి మొత్తం నాకైతే బ్రహ్మానందమే గుర్తొస్తున్నాడు. చూడండి ఎక్కడెక్కడో అడ్వెంచర్లు అంతా ఫుల్గా ఎక్కడెక్కడ చాలా రౌండ్లు అయితే తల్లకిందలు అంతా ఎట్లా తిరుక్కొని వచ్చింది. అరుపులే అరుపులు, భయంకరంగా అరుస్తున్నారు జనాలు చూడండి ఎక్కడెక్కడ తిరుక్కొని వచ్చింది, తల్ల కిందలుగా వెళ్తుంది. మళ్ళీ తిరుక్కొని తిరుక్కొని వచ్చేసి ఇంకా లాస్ట్కి అక్కడికి వచ్చి మళ్ళీ సడన్గా ఒక్క సడన్గా ఆగిపోతుంది చూడండి, బ్రేక్ వేసినట్టు ఆగిపోతుంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము డ్రాప్ టవర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది వాళ్ళు చెప్పారు ముందే డేంజరు, ఏమైనా జరిగితే మాకు తెలీదు అని చెప్పారు. ఇది పైకి వెళ్ళి అది ఒక్కసారిగా కిందకి సడన్గా జారేస్తుంది.
పైకి వెళ్ళినప్పుడు అది కింద కుదిపేసినప్పుడు జనాల ఆర్తనాదాలు చూడాలి. అబ్బబ్బా ఏం అరుస్తా అంటారో ఏమో, ఆ అని ఆ రంపులే ఎక్కువ. ఆ రంపులతో అసలు భయం ఏడుంటుంది, ఆ రంపులే అనిపిస్తుంది, కొంచెం నవ్వు వస్తుంటుంది.
운행 중에는 머- 앞에 있는 안전바 잡고 바른 자세로 앉아서 가시기 바랍니다.
నేనైతే లైఫ్లో ఒక్కసారైనా ఖచ్చితంగా ఎక్కాలి అనుకున్నాను.
가지고 계신 소지품 주의하시고 낙하산 소지품 책임지고 있지 않습니다.
ఎట్లయితే అట్లా కానీ ధైర్యం చేసి అయితే ఎక్కాను.
출발합니다.
నాకైతే భయం అయితే నేను భయపడలేదు, ధైర్యంగానే ఉన్నాను. ఎందుకంటే ఇష్టంగా వెళ్ళాను కాబట్టి అది ఎంత కష్టమైనా ఇష్టంగానే ఎంజాయ్ చేశాను అనమాట. బాగా చాలా అంటే చాలా బాగుండింది, థ్రిల్లింగ్గా ఉండింది. అది ఒకసారిగా పైకి వెళ్ళి రెండు మూడు సార్లు పైకి వెళ్ళి కిందికి డ్రాప్ చేసేసింది ఒకేసారిగా.
출발합니다.
అయితే చాలా అయితే చాలా బాగుండింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేను అనుకునింది అయితే ఇంకా ఈ రోజుకి నా కోరిక అయితే తీర్చుకున్నా నేను. చూడండి పైకి వెళ్తుంది, ఒక్కసారిగా మళ్ళీ అక్కడి నుంచి కిందికి డ్రాప్ అవుతుంది, సడన్గా డ్రాప్ అవుతుంది. వాళ్ళైతే ముందుగా అక్కడ రాశారు, డేంజరు, ఏం జరిగినా కానీ మాకేం సంబంధం లేదు, హార్ట్ అటాక్ పేషెంట్లు అట్లాంటి వాళ్ళు ఉన్నా కానీ ఎక్కకూడదు అనేసి చెప్పారు. చూడండి పైకి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చింది. మళ్ళీ అట్లనే అందరూ ఓని రంపలు ఏం అరుస్తున్నారు, ఒక్కొక్కరు ఆర్తనాదాలు, అది మ్యూజిక్ లాగా ఉంది, అట్లా అరుస్తున్నారు జనాలు అయితే కనుక. చాలా బాగుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇట్లా ఎక్కారా? మీరు ఎక్కింటే మీరు ఎలా ఎక్స్పీరియన్స్ చేశారనేది కామెంట్ చేయడం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
여기까지 했습니다. 완전히 멈출 때까지 자리에 앉아서 기다리시고 나가시는 출구 사실 반대쪽에 있습니다.
ఇంకైతే అయిపోయిన తర్వాత ఇంకా దిగేసాం మేము కూడా.
소지품 다시 한번 확인하시고 천천히 걸어.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము, సూపర్ వీకింగ్ అనేసి. ఇది ఉయ్యాలలాగా పైకి పోయి మళ్ళీ కిందికైతే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా దర్శిత్ అయితే దీనికి కొంచెం భయపడ్డాడనమాట. లాస్ట్లో మేము లాస్ట్ నుంచి సెకండ్ రోలో కూర్చున్నాము. దీనికి కూడా నేను దర్శిత్ మాత్రమే వెళ్ళాము. ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దర్శిత్ ఇక్కడ ఎక్కాలనేసి స్వింగ్ బియర్ అనేసి అది బాగా పైకి కిందికి ఊపుతుంది అనమాట, ఉయ్యాలలాగా ఊపుతూ ఉంటుంది పైకి స్లోగానే. ఇంకా దాన్ని ఎక్కించాం దర్శిత్ని. కానీ మా పాపకైతే ఏమీ అల్లలేదు, చిన్న పాప కాబట్టి ఏం అల్లలేదు. వాళ్ళు ఏజ్ చూస్తున్నారు, వన్ థర్టీ సెంటీమీటర్స్ అయితే చూస్తున్నారు కాబట్టి మా పాపకి ఏమి అలవలేదు. లాస్ట్లో కార్ ఒకటైతే ఎక్కించామంతే. ఇంకా దర్శిత్ ఇక్కడ ఇంకా బోటు, ఆయన బోటు తోలాలా అని చెప్పేసి దాంట్లో కూడా ఎక్కించాము. ఇంకా ఆయన అయితే బోటు తోలాడు కొంతసేపు. ఇంకా లాస్ట్కి మా పాప చూసి నేను కారు కారు అంట అంటే ఇంకా ఈ కార్లో అయితే ఎక్కించాము. అది మ్యూజిక్ పెట్టేస్తే కాయిన్స్ వేసి అదే కారు తోలుతా మ్యూజిక్ పైకి కిందికి ఊపుతూ ఉంటుందన్నమాట. ఆమె బాగా ఎంజాయ్ చేస్తుంది. అసలు దిగమంటే దిగనే లేదు, ఆమె బాగా ఎంజాయ్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ అని రెండు టూ టైమ్స్ వేసి టూ టైమ్స్ కూడా చేయించాము, ఇంకా కూడా రాలే. ఆమె ఆడే ఆడే ఆడుకుంటానే ఉంది.
ఇంక ఇక్కడ గేమ్స్ అంతా ఆడేది అయిపోయిన తర్వాత లోపల జూ పార్క్ కూడా ఉంది. ఇంకా జూ పార్క్కి వెళ్తున్నాము. జూ పార్క్ గురించి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది మరీ ఎక్కువ లెంత్ అయిపోతే చూడడం కష్టంగా ఉంటుంది కదా ఎవరికైనా, అందుకనేసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.